నమస్తే, welcome to Aadhan. నేను కిషోర్ కుమార్. నా వీడియోలు మీరు ఎక్కడా మిస్ కాకుండా అవన్నీ డైరెక్ట్గా మీ ఫోన్కే, మీ వాట్సాప్కే వచ్చి చేరాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్నటువంటి నంబర్కి వాట్సాప్లో హాయ్ అని ఒక చిన్న మెసేజ్ పెట్టండి. మా టీం ఎప్పటికప్పుడు నా వీడియోలన్నీ మీకు పంపిస్తుంది. ఇది కేవలం వాట్సాప్ సర్వీస్ మాత్రమే. దయచేసి ఎలాంటి కాల్స్ చేయొద్దు, ఎలాంటి కాల్స్ కూడా స్వీకరించబడవు. ఇక అసలు పాయింట్కి వచ్చేస్తాను. Chebrolu Kiran Gorantla Madhav ఇష్యూ చూసిన తర్వాత చాలామందికి డౌట్లు వస్తాయి. అసలు Gorantla Madhav ఎందుకంత ఓవర్ యాక్షన్ చేశాడు, దీని వెనక ఏం జరిగింది, దీని వెనకున్నటువంటి గూడు పుటాని ఏంటి, అసలు దీన్ని నడిపించినటువంటి కర్త కర్మ క్రియ ఎవరు అనేటటువంటి సందేహాలైతే చాలామందికి వస్తున్నాయి. అయితే ఒక సీనియర్ జర్నలిస్ట్ చాలా విషయాలను కూపి లాగి చాలా అంశాలు తెలుసుకుని, ఇదిగో Gorantla Madhav ఈ యాక్షన్ వెనుకున్నటువంటి కథ ఇది, దానికి వచ్చినటువంటి రియాక్షన్ వెనుకున్నటువంటి అంశాలు ఇవి, ఈ రకంగా జరిగింది, ఈ రకంగా స్కెచ్ చేశారు, ఈ రకంగా ప్లాన్ చేశారని చెప్పేసి పోసగుచ్చినట్టుగా వివరిస్తూ ఒక సుదీర్ఘమైనటువంటి ఫేస్బుక్ పోస్ట్ పెట్టారు. అయితే దాని మీద కూడా చాలామంది రిపోర్ట్లు కొట్టడం, బూతులు దాడి చేయడంతో మొత్తానికి డిలీట్ చేసేసారనుకుంటే అది వేరే విషయం. లక్కీగా చివరి నిమిషంలో నేను స్క్రీన్ షాట్ రూపంలో దాన్ని పట్టుకున్నాను. పట్టుకుని పూర్తిగా చదివితే అప్పుడు విస్తుపోయేటటువంటి వాస్తవాలు నాకు కూడా తెలిసాయి. అమ్మ మాధవ, ఈ రకంగా స్కెచ్ చేసావా, ఊరికే అదాట్నేదో వచ్చేసాం అనుకున్నాను, దీని వెనక ఇంత గూడు పుటాన్ని నడిచిందా, పర్లా నీకు కూడా కాస్తో కూస్తో ఉంది అనేలాగా బిహేవ్ చేసేసావు అని చెప్పేసి నేనైతే ఫీల్ అయ్యాను. ఏంటా గూడు పుటాని, ఏంటా స్కెచ్ అనేది ఈ వీడియోలో క్లుప్తంగా వివరించేటటువంటి ప్రయత్నం అయితే చేయబోతున్నాను. కాబట్టి ఎక్కడా స్కిప్ చేయకుండా ఆశాంతం చూడండి. చూసిన తర్వాత మీ అభిప్రాయాన్ని కమెంట్ రూపంలో తెలియజేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. ఇది నిజం అనుకుంటున్నారా కాదనుకుంటున్నారా అనేది కూడా మీ అభిప్రాయాన్ని ఖచ్చితంగా నాకు తెలియజేయండి. ఒక్కసారి అంటే ఈ వీడియో డిఫరెంట్గా కొంచెం ట్రై చేసే ప్రయత్నం చేస్తున్నాను. క్వశ్చన్ అండ్ ఆన్సర్స్ అంటే పబ్లిక్ డొమైన్లో ఉన్నటువంటి క్వశ్చన్స్ని తీసుకొని దానికి ఆన్సర్ రూపంలో నేను ఈ స్టోరీని చెప్పేటటువంటి ప్రయత్నం చేయబోతున్నాను. ఫస్ట్ క్వశ్చన్స్ చూద్దాం. ఫస్ట్ క్వశ్చన్ చూస్తే మనకి వైసీపీ యాంగిల్లో మాట్లాడుకోవాలి. Gorantla Madhav గురించి అసలు వైసీపీ ఏమనుకుంటోంది, ఎంత జరిగింది కదా, వీరోచితంగా పోరాడారని చెప్పేసి వాళ్ళ పత్రిక వాళ్ళ ఛానలు డప్పు కొట్టాయి కదా, ఢమఢమ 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 అంటూ డప్పు కొట్టాయి కదా. మరి ఆ నేపథ్యంలోనే వైసీపీ ఏమనుకుంటోంది అనేది ఒక్కసారి మనం తెలుసుకున్నట్టయితే చాలా సింపుల్గా కథ అంతా అర్థమైపోతుంది. ఆప్షన్ ఏ హీరో అనుకోవాలి, ఆప్షన్ బి లేదంటే జీరో అనుకోవాలి. చాలా కాన్ఫిడెంట్గా మీరు కూడా వైసీపీ మొత్తం గోరంట్ల మాధవ్ని హీరో అనుకుంటోంది అని కనుక అనుకుంటే పప్పులో కాలేసినట్టే. లేదు, ఆప్షన్ బి జీరో అనుకుంటోంది. నేను మళ్ళీ చెప్తున్నాను, ఆ పత్రిక ఆ ఛానల్ మాత్రమే ఆకాశానికి ఎత్తే ప్రయత్నం చేశాయి తప్ప అదే అధిష్టానం ఆదేశిస్తే వాళ్ళంతా Gorantla Madhav కోసం వచ్చారు తప్ప మ్యాక్సిమం అందరికందరూ జీరో అనుకుంటున్నారు. ఎందుకో తెలుసా? వైసీపీకి ఈ సంఘటన అనుకోని వరం. గత 10 నెలల కాలంలో మొదటిసారిగా ఎక్కడో ఒక డిఫెన్స్లో పడ్డటువంటి పరిస్థితి తెలుగుదేశం పార్టీది. సరే, జీవీ రెడ్డి ఇష్యూలో కానివ్వండి, ఆ తర్వాత ఇప్పాల రవీందర్ రెడ్డి వంటి వాళ్ళు వచ్చి కలిసిన సందర్భంలో కానివ్వండి, కొంత తీవ్రమైనటువంటి ఆగ్రహావేశాలు వ్యక్తమయ్యాయి. అవి వాళ్ళంతట వాళ్ళుగా కోరి తెచ్చుకున్నది, కొని తెచ్చుకుందని చెప్పేసి అనుకోవచ్చు. అందుట్లో వైసీపీకి భాగస్వామ్యం ఏమీ లేదు. కానీ వైసీపీ ప్రమేయంతో, ప్రత్యక్ష పరోక్ష ప్రమేయంతో మొదటిసారిగా ఈ అంశంలో, ఈ ఇష్యూలో ఎందుకో తెలుగుదేశం పార్టీ కాస్త డిఫెన్స్లో పడ్డటువంటి పరిస్థితి. ఇంకా ఎక్కువ అసలు పేకల్లోతులో కూరుకుపోవాల్సింది, కానీ తెలుగుదేశం అధిష్టానం చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి హోదాలో తీసుకున్నటువంటి నిర్ణయాలు, ముఖ్యంగా ఆ Chebrolu Kiran కుమార్ని గుర్తించడం, పార్టీ నుంచి సస్పెండ్ చేయటం, వెంటనే కేసులు పెట్టడం, అరెస్ట్ చేయడం, ఇవన్నీ జరిగిన తర్వాత సరే ఆ స్థాయి డిఫెన్స్ నుంచి ఎంతో కొంత బయటపడగలిగింది తెలుగుదేశం పార్టీ. ఆ నేపథ్యంలోనే Gorantla Madhav ఎంటర్ అయ్యి లేనిపోని పెంటంతా పెట్టి ఓవర్ యాక్షన్ చేసి ఆ వచ్చినటువంటి సానుభూతిని కాస్త పూర్తిగా పోగొట్టేశాడనేటటువంటి ఫీలింగ్లో అయితే ప్రస్తుతం వైసీపీ ఉంది. అంతే కదా, ఆ ఇష్యూయే జరగకపోతే Chebrolu Kiran, తెలుగుదేశం పార్టీ మాట్లాడిన మాటలు, చేసిన బూతులు, వీటి చుట్టూనే కథంతా తిరిగేది. ఇప్పుడు ఏం జరుగుతోంది? వాళ్ళ అనుకూల మీడియా, వాళ్ళ అనుకూల పత్రికలు తప్ప మిగతా వాళ్ళంతా Gorantla Madhav అట చేశాడు, ఇట చేశాడు, అది ఇది అని చెప్పేసి ఎఫెన్స్ మోడ్లోకి వెళ్ళిపోయారు. ఆహా, Gorantla Madhav కొట్టేస్తాడా, చంపేస్తాడా, ఎదవ ఓవర్ యాక్షన్ ఎందుకని చెప్పేసి ఎఫెన్స్ మోడ్లోకి వెళ్ళిపోయారు. అంటే సగానికి పైగా సానుభూతి పోయినట్టే కదా. కాబట్టి పెట్టాడ్రా పెంట అనేటటువంటి రీతిలో హీరో కాదు జీరోలాగా చూస్తోంది. ఇదొక అంశం అయితే అసలు కాదు ఎక్కడి నుంచి మొదలవుతుంది. Gorantla Madhav అసలు ఎందుకు అలా చేశాడు? వైసీపీ జీరో అనుకుంటోంది. అయితే ఎందుకు అలా చేశాడని చెప్పేసి ఆలోచిస్తే మనకు కూడా కొన్ని సమాధానాలు వస్తాయి. ఆప్షన్ ఏ సహజ భావోద్వేగం, ఆప్షన్ బి ఉత్త డ్రామా, ఆప్షన్ సి గతి లేక చేసిన పని. సహజ భావోద్వేగం అని చెప్పేసి బాగా కరుడుగట్టిన తీవ్రవాదులు లాంటి వైసీపీ కార్యకర్తలు అనుకుంటున్నారు. ఉత్త డ్రామా అని చెప్పేసి ఒక స్థాయిలో పరిణతి కలిగినటువంటి వైసీపీ కార్యకర్తలు, ఉత్త డ్రామా అని చెప్పేసి ఆల్మోస్ట్ ఆల్ తెలుగుదేశం పార్టీ మిగతా కూటమి కార్యకర్తలు, ఉత్త డ్రామా అని చెప్పేసి న్యూట్రల్స్ అందరూ ఇదే అనుకుంటున్నారు. ఇక గతి లేక చేసిన పని ఏంటో తెలుసా? ఇది మెయిన్, అసలు రహస్యం తెలిసిన వాళ్ళు అనుకునేటటువంటి పని ఇదన్నమాట. Gorantla మాధవ్కి పోయిన ఎన్నికల్లోనే సీటు లేదు.
ఎంపీగా సీట్ లేదు కదా, పోనీ హిందూపురం ఎంపీగా ఎమ్మెల్యే సీట్ ఏమన్నా ఇస్తాడో అని చెప్పేసి ఎదురు చూశాడు. అది కూడా లేదు. పైగా తను ఖాళీ చేసినటువంటి ఎంపీ సీట్లో ఎక్కడో కర్ణాటక నుంచి ఒక మహిళా అభ్యర్థిని తీసుకొచ్చి మరీ జగన్మోహన్ రెడ్డి నిలబెట్టాడు. 80 స్థానాలు 90 స్థానాలు ఇక్కడి నుంచి అక్కడికి, అక్కడి నుంచి అక్కడికి మార్చాడు కదా, నాకు కూడా ఈ షెఫ్లింగ్లో ఇక్కడికో ఇంకో చోటకో మరో చోటకో మరో చోటకో ఎక్కడికో చోటకి మార్చేసి స్థానం కల్పిస్తాడులే జగన్మోహన్ రెడ్డి అని చెప్పేసి ఆఖరి వరకు ఎదురు చూసినా సరే నిరాశ ఎదురైంది తప్ప Gorantla Madhavకి ఎక్కడా స్థానం దొరకలా. దొరక్కపోగా పరిస్థితి రోజు రోజుకి దిగజారింది. దిగజారిపోయి అసలు వచ్చే ఎన్నికల నాటికి సీట్ ఇస్తాడా, ఇచ్చే పరిస్థితి ఉందా, మనమేం అంత ఓడబొడిచాం. పైగా ఆ రోజుల్లో వచ్చినటువంటి వీడియో మనం చూసాం కదా, ఆ వీడియోతోటి ఇక జీవితంలో మనకి సీట్లు ఇచ్చేటటువంటి అవకాశం లేదు అని ఒక పక్క, ఈ రకంగా అధికార ప్రతినిధి వంటి పోస్టులు ఇప్పించి ఎదుటి వాళ్ళని తిట్టించడం తప్ప మనకేమాత్రం ప్రయోజనం వనగూడదు, జగన్మోహన్ రెడ్డి వనగూర్చడని చెప్పేసి మరో పక్క Gorantla Madhavకి భయం పట్టుకుంది. దానికోసమే ఈ టాక్టిక్స్ అంతా. ఇదిగో ఇది ఆఖరి సమాధానం, గతి లేక చేసిన పని. ఏదో రకంగా చేసి వీరుడు సూర్యుడు ధీరుడు పోనీ త్యాగమూర్తి త్యాగధనుడు నమ్మిన బంటు కట్టప్ప లాంటి వాడని చెప్పేసి ప్రొజెక్ట్ చేసుకోగలిగితే ఎక్కడైనా అవకాశం ఉంటుందేమో, దేనో దాంట్లోకి పరిశీలిస్తాడేమో, నేను కూడా గుడ్ లుక్స్లోకి వెళ్ళొచ్చేమో అని చెప్పేసి ఒక పని అన్నమాట. ఎస్, దీని తర్వాత నెక్స్ట్ మరో క్వశ్చన్ వస్తుంది. సరే, గతి లేక చేసిన పని అనుకుందాం, అసలు ప్లాన్ ఏంటి? అసలు ప్లాన్ ఏంటయ్యా అంటే రాజకీయ భవిష్యత్తు కోసమా హీరో అవటం కోసం అంటే ఖచ్చితంగా రాజకీయ భవిష్యత్తు కోసమే. ఎలా అనేది కూడా చెప్తాను. మొన్న లింగమయ్య అనేటటువంటి కార్యకర్త హత్య నేపథ్యంలో జగన్మోహన్ రెడ్డి పరిగెత్తుకుంటూ హెలికాప్టర్ వేసుకొని కూడా రాప్తాడొచ్చాడు. అక్కడి నుంచి కథ మొదలవుతుంది. రాప్తాడు వచ్చిన తర్వాత ఆ ఇష్యూ అదంతా మనకు తెలిసిందే, మనం చూసిందే. అయితే ఆ సందర్భంలో హెలీప్యాడ్ దగ్గరికి జగన్మోహన్ రెడ్డిని రిసీవ్ చేసుకునేందుకు Gorantla Madhav కూడా వెళ్ళాడట. వెళితే ఈయన వంగి వంగి నమస్కారాలు పెట్టి, అయ్యా నమస్కారం బాబు, నమస్కారం సార్, నమస్కారం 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 అన్నా సరే అసలు జగన్మోహన్ రెడ్డి కన్నెత్తి కూడా చూడలేదనేది స్థానిక వర్గాల భోగట్ట. అక్కడికే కథ అంతా అర్థమైపోయింది. అబ్బా, మన పట్టించుకొని కూడా పట్టించుకోలేదు. ఎందుకు పట్టించుకోలేదు? లింగమయ్య ఇష్యూ అనేది చాలా సీరియస్గా తీసుకోవాలని చెప్పేసి, దీని మీద రచ్చ రభస చేయాలి, గొడవ చేయాలని చెప్పేసి, దీన్ని ఒక పెద్ద సమస్యగా చిత్రీకరించాలని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి కానీ అధిష్టానం కానీ నిర్ణయం తీసుకుంటే పెద్దగా పట్టించుకోలేదంట ఆ ఇష్యూని. అబ్బే ఇదో పెద్ద ఇష్యూవా, నా స్థాయి అన్నట్టుగా Gorantla Madhav వ్యవహరించాడని, దానివల్లే నువ్వు ఎలాగో సీరియస్గా తీసుకోలేదు కాబట్టి నేను కూడా నిన్ను సీరియస్గా తీసుకోను అన్నట్టుగా జగన్మోహన్ రెడ్డి వ్యవహరించాడని, ఆ సందర్భంలో కనీసం పట్టించుకొని కూడా పట్టించుకోలేదని, కన్నెత్తి కూడా చూడలేదని, పన్నెత్తి కూడా మాట్లాడలేదని చెప్పేసి స్థానికంగా జరుగుతున్నటువంటి ప్రచారం.
ఈ ప్రచారం నంబర్ 1 అదైతే, నంబర్ 2 రాప్తాడు సీటు కోసం gorantla Madhav విశ్వ ప్రయత్నాలు చేస్తున్నాడట. ఎంతగా అంటే ఆ మధ్యకాలంలో పదే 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 రాప్తాడుకి వచ్చేవాడంటే పనున్నా లేకపోయినా సరే ఏదో పని మీద రావటం, అక్కడ కలుసుకోవటం, స్థానిక నేతల్ని వాళ్ళని వీళ్ళని మాట్లాడటం, ఏదో అంటే తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి అక్కడ ఉన్నా సరే ఇతనికంటూ సొంత బలాన్ని బలగాన్ని, ఎందుకంటే కురుబ సామాజిక వర్గం అక్కడ చాలా ఎక్కువ సంఖ్యలో ఉంటారు కాబట్టి నాకు స్థానికంగా బలం ఉంది, నేను ఎక్కడో హిందూపూర్ వెళ్ళి హిందూపూర్ పార్లమెంట్ స్థానంలో పోటీ చేయడం దీనికి వేరే సీటు నాకెందుకు, ఇక్కడ నా సామాజిక వర్గం సొంత బలం బాగా ఎక్కువ ఉంది కాబట్టి ఇక్కడే చేస్తా అనేటటువంటి రీతిలో దానికి అడ్డెవరు? తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి. అతన్ని తప్పించి నా వర్గాన్ని నేను తయారు చేసుకుంటే, కార్యకర్తలు చీలిక తీసుకొస్తే నాకే కదా బెనిఫిట్ అని చెప్పేసి మొత్తానికి స్కెచ్ చేసి, పైగా అనంత వెంకట్రామిరెడ్డిని, అనంతపురంలో పోటీ చేస్తున్నటువంటి అనంత వెంకట్రామిరెడ్డిని ఆయన్ని ఎంపీగా పంపించి, కావాలంటే తోపుదుర్తి ప్రకాష్ రెడ్డిని రాప్తాడు నుంచి అనంతపురానికి షిఫ్ట్ చేసి తాను రాప్తాడులో సెటిల్ అవ్వాలనేటటువంటి వ్యూహాన్ని Gorantla Madhav రచించాడట. ఇది గమనించే తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి అధిష్టానానికి ఫిర్యాదులు చేయటం, అన్యాపదేశంగా కామెంట్లు చేయడంతో ఈ మధ్య కొంచెం తగ్గిందంటున్నారు. మొత్తానికి స్కెచ్ ఏంటంటే నాకు సీటు కావాలి, సీట్ ఏది కావాలి? రాప్తాడు సీటు కావాలి. అక్కడ ఉన్నటువంటి తోపుదుర్తి ప్రకాష్ రెడ్డిని ఖాళీ చేపించాలి, నాకు నచ్చినటువంటి నేను మెచ్చినటువంటి వ్యక్తిని అనంతపురంకి పంపించాలి. ఇవన్నీ జరగాలి అంటే జగన్మోహన్ రెడ్డి గుడ్ లుక్స్లో పడాలి, నేను ఏదైనా చెప్తే జరిగేలాగా ఉండాలి, జరిగేటటువంటి పరిస్థితులు కల్పించాలి. దానికి అవకాశం ఏంటి? ఓ సందర్భం దొరికింది. నేను ఆ కుటుంబానికి ఆ పార్టీకి కట్టు బానిసని. అసలు జగన్మోహన్ రెడ్డి సతీమణిని ఎవరన్నా ఏమన్నా అంటే వాళ్ళ కుటుంబం మీద ఏగ వాళ్తే నేను సహిస్తానా, నా ప్రాణమైనా అడ్డు పెడతాననేటటువంటి ఒక బిల్డప్ ఇచ్చుకోవాలి అనే ఉద్దేశంతో ఒక టాస్క్ ఫోర్స్ అధికారి ఎవరో లీక్ చేశాడు అంటున్నారు సమాచారం. అంటే ఆ కిరణ్ని ఎక్కడ పట్టుకున్నారు, ఎలా తీసుకొస్తున్నారు, ఏంటి సమాచారం అంతా, రూట్ మ్యాప్ అంతా ఇచ్చాడంటున్నారు. అతని సాయంతో విషయం తెలుసుకుని హుటాహుటిన పరిగెత్తుకుంటూ మంది మార్బలాన్ని వేసుకుని దాడికంటూ వచ్చాడు. ఇక్కడ వరకు బాగానే జరిగింది, కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత ప్లాన్ కాస్త రివర్స్ కొట్టింది. యాక్షన్ చేయమంటే ఓవర్ యాక్షన్ చేయటం అలవాటు కదా, ఆ క్రమంలోనే కొంచెం అతికెళ్ళాడు. ఏకంగా పోలీస్ ఆఫీసర్ కాలర్ పట్టుకోవటం, ఇంకేముంది నా కొడుకుని బయటికి రావడం చంపేస్తా తోసేస్తా అంటాం, నరికేస్తా అది చేస్తా ఇది చేస్తా అంటాం, ఇలా బూతులు మాట్లాడి పోలీస్ ఆఫీసర్ కాలర్ పట్టుకునేసరికల్లా వాళ్ళు ఊరుకుంటారా? చాచి నాలుగు పీకి పదరా అంటూ లోపలేసుకొని తీసుకుపోయారు.
వెంట వెంటనే కోర్టులో హాజరుపరచడం, ఆ తర్వాత 14 రోజులు రిమాండు, హత్యానేరం మోపటం, ఇవన్నీ టకటకా జరిగిపోయాయి. అంటే ఏదో హీరోనైపోతానని చెప్పేసి ఆవేశంగా వెళ్ళి తనిరుక్కుందేగాక తన చుట్టూ ఒక ఐదుగురిని ఇరికించేసి వాళ్ళందరినీ జైలు పాలు చేసేసి రాత్రులు దోమలు కొట్టుకుంటూ ఈగలు దోలుకుంటూ కాలం గడుపుతున్నటువంటి పరిస్థితి. పోనీ హీరో అయ్యాడా అంటే వాళ్ళ పత్రిక వాళ్ళ ఛానల్లో మాత్రమే అయ్యాడు తప్ప వచ్చే సానుభూతిని మంచి పేరుని సగానికి పైగా దొబ్బిచ్చాడు. కాబట్టి ఓన్లీ తెలుగుదేశం పార్టీ ఈ బూత్ వ్యవహారాలు, బూత్ మాటలు, కామెంట్లు ఇవి మాత్రమే చర్చ జరగాల్సిన సందర్భంలో దాని బదులు Gorantla Madhav అలా చేశాడు, ఇలా చేశాడు, గోరంట్ల మాధవ్కు ముసుకేయలేదు, గోరంట్ల మాధవ్ బూతులు తిట్టాడు, గోరంట్ల మాధవ్ పోలీసులు కాలర పట్టుకున్నాడు, గోరంట్ల మాధవ్ ఎస్పీ ఆఫీస్లో పోలీసుల మీద చిందులేశాడు, గోరంట్ల మాధవ్ అక్కడ చిందులేశాడు, ఇక్కడ చిందులేశాడు, ఇదే చర్చ నడుస్తోంది కదా. సో సానుభూతి కాస్త కోతబడిపోయింది, హీరో అవ్వాల్సిన వాడు కాస్త జీరో అయిపోయాడు. ఎందుకు? దిక్కుమాలను ఐడియా వేసి దిక్కుమాలను ప్లాన్ వేసుకుని యాక్షన్ చేయాల్సిన చోట ఓవర్ యాక్షన్ చేసేసి అతిగా చేసేసి మొత్తానికి కొంప ముంచుకున్నాడు. ఈ అంశంలో సదరు ఎవరైతే ఒక అధికారి, ఎవరో టాస్క్ ఫోర్స్ అధికారి ఎవరో అంటున్నారు, మరి ఆ అధికారి సహాయం తీసుకొని అతని ద్వారానే ఇదంతా వ్యూహరచన చేసుకున్నాడు. జగన్మోహన్ రెడ్డి గుడ్ లుక్స్లో పడిపోవచ్చు, నన్ను పార్టీ మొత్తం హీరోగా కీర్తిస్తుంది, నన్ను పార్టీ మొత్తం హీరోగా కొనియాడుతుంది, చంద్రబాబు నాయుడు ఇంటి మీద దాడికి వెళ్ళినటువంటి జోగి రమేష్కి ఎలాగో మంత్రి పదవి ఇచ్చారు, అలాగే నాకు కనీసం సీట్ అన్న ఇస్తారు అనే ఒక పెద్ద వ్యూహంతో అనంతపురంలో ఉన్నవాడు కాస్త బయలుదేరి ఇక్కడికి వచ్చి రచ్చ రచ్చ గబ్బు గబ్బు చేసుకున్నాడు. ఫైనల్గా ఏమైంది, ఏదో అంటారు కదా, రాచ పీనుగు ఒంటరిగా పోదు నలుగురిని తీసుకుపోద్ది అన్నట్టుగా మా కిరణ్ ఒంటరిగా పోకుండా తన మీద దాడి చేయాలని వచ్చినటువంటి గోరంట్ల మాధవ్ని ఆయన అనుచరుల్ని మొత్తాన్ని తనతో పాటు జైలుకి తీసుకుపోయాడు. రావాల్సిన మైలేజ్ కాస్త వైసీపీకి పూర్తిగా బొక్కెట్టేశాడు. ఇది జరిగిందన్నమాట. సో ఈ అంశాలన్నీ వాస్తవాలే, నిజాలే అనేలాగైతే కనిపిస్తున్నాయి. అతని యొక్క మోడస్ ఆపరండి, దాని వెనుకున్నటువంటి ఉద్దేశాలు ఇవన్నీ పరిశీలిస్తుంటే దాని అంతకు ముందు రోజే, అంటే ఈ సంఘటనకి ఒక 2-3 రోజుల ముందు జరిగింది ఏంటి, తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి ఇష్యూ, జగన్మోహన్ రెడ్డి రావటం ఇదే కదా. జగన్మోహన్ రెడ్డి పోలీస్ ఆఫీసర్ల బట్టలు ఇప్పదీస్తానని చెప్పేసి కామెంట్ చేయటం, దాన్ని కంటిన్యూస్గానే జరిగింది కదా. అసలు ఆ కిరణ్ అనేటటువంటి వ్యక్తి ఆ ఇంటర్వ్యూలో ఏం మాట్లాడాడు, వేసిన క్వశ్చన్ ఏంటి, జగన్మోహన్ రెడ్డి పోలీస్ ఆఫీసర్ల బట్టలు ఒప్పదీస్తాను అని అంటున్నాడు కదా, దీని మీద మీ అభిప్రాయం ఏంటి, ఎందుకు ఇలా మాట్లాడుతున్నాడు అన్నదానికి ఇదంతా వచ్చింది. జగన్మోహన్ రెడ్డిని తిట్టేవాడు తిట్టకుండా ఆయన సతీమణ్ణి మిగతా అంశాలన్నింటినీ కలగాపులగం చేసేసి మొత్తాన్ని గబ్బులేపుకున్నాడు.
ఆ గబ్బులో అతను పాపం మునిగిపోవడమే కాకుండా Gorantla Madhav కూడా తనంతట తానుగా నేను కూడా మునుగుతా, నేను కూడా మునుగుతా, నేను కూడా మునుగుతా అంటూ పరిగెత్తుకుంటూ వచ్చి మునిగిపోయేలాగైతే పరిస్థితులు మారిపోయాయి. సో తానొకటి తలిస్తే దైవం మరొకటి తలుస్తుందంటారే, ఎగ్జాంపుల్ ఇదే. కాబట్టి మరి Gorantla Madhav వేసినటువంటి అద్భుతమైన మహాద్భుతమైనటువంటి స్కెచ్ గురించి కానివ్వండి, ఈ అంశాల గురించి కానివ్వండి, మీరేమనుకుంటున్నారు, మీ అభిప్రాయం ఏంటి? ఖచ్చితంగా కమెంట్ రూపంలో తెలియజేయండి. అంతకన్నా ముందు దయచేసి ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. నమస్తే.